గెలిపించాలి దేవుణ్ణే, మహిమపరచాలి దేవుణ్ణే. హల్లెలూయా. యేసయ్య దగ్గరికి వచ్చాడు. ఒక్కసారి నా కాలు మొక్కు, ఈ లోక రాజ్యం వాటి మహిమంతా నీకు ఇస్తాను అన్నాడు. యేసయ్య ఏమన్నాడు? సాతానా పొమ్ము, నీ దేవుడైన ప్రభువును మొక్కి ఆయన్నే సేవించాలనుంది అన్నాడు. ఎవరిని గెలిపించాడు? తండ్రిని గెలిపించాడు. ఏబు ఎవరిని గెలిపించాడు? దేవుణ్ణి గెలిపించాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు ఎవరిని గెలిపించారు? తీసుకెళ్ళి అగ్నిగుండంలో వేశారు. వేస్తే ఏం జరిగింది? దేవుడే దిగొచ్చాడు. అప్పుడు నెబుకద్నెజరు అంటాడు, షద్రకు మేషాకు అబేద్నెగో అను వారలారా, జీవము గల దేవుని సేవకులారా, రండి నాయన, బయటికి రండి. నేను అనుకుంటా ఒక నవ్వు పుట్టించే మాట. వాళ్ళు ముగ్గురు లోపలే ఉండి, రాజుగారు రండి మీరు లోపల కనాల్సింది. అప్పుడు ఏమయ్యేదో రాజు బతుకు. రాజుగారు ఏం కాదు రండి, బ్రహ్మాండంగా ఉంది ఏడా, నాకు బతుకు మీద ఆశ ఉంది నాయన. నేను షద్రకు మేషాకు అబేద్నెగో అను వారలారా, జీవము గల దేవుని సేవకులారా, బయటికి రండి అని పిలిచాడు. ఎందుకంటే ఈ లోపల పోలేడు, పోతే అవుట్. బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, బబులోను దేశమందున ఆ భక్తులు ముగ్గురు బొమ్మకు మొక్కనందున, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, పట్టి బంధించి రాజు అగ్నిలో పడవేస్తే, నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? నాలుగో వానిగా ఉండలేదా ఓ భక్తుడా, రాజు రమ్మని పిలువలేదా? భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు, భయము చెందకు భక్తుడా, ఈ మాయలోక ఛాయలు చూసినప్పుడు, భయము చెందకు నీవు,
దిగులు చెందకు నీవు, భయము చెందకు నీవు, దిగులు చెందకు నీవు.
జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు ఓ భక్తుడా, ప్రాణం పెట్టి.
యేసయ్యున్నాడు, జీవమిచ్చిన యెహోవా ఉన్నాడు, ఓ భక్తుడా ప్రాణం పెట్టిన యేసయ్యున్నాడు, భయము చెందకు భక్తుడా ఈ మాయలోక.
ఛాయాలు చూచినప్పుడు.
దేవునికి మహిమ. చెప్పండి, ద్రోహత్వమా నమ్మకత్వమా? ద్రోహులై ఉంటే మన ప్రాణం మనమే తీసుకోవాల్సిన గతి పట్టిద్ది. అందుకే ద్రోహం తలపెట్టద్దు, ద్రోహులై ఉండవద్దు. మనం నమ్మకత్వాన్ని కనపరచవలసిన వారందరికీ నమ్మకత్వాన్ని కనపరుద్దాం. నెంబర్ 1, సృష్టికర్త అయిన దేవునికి నమ్మకంగా ఉందాం. ఆత్మీయ నాయకునికి నమ్మకంగా ఉందాం. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు నమ్మకంగా సేవ చేద్దాం. అంతేకాదు, కట్టుకున్న భాగస్వాములకు నమ్మకంగా ఉందాం. భర్త భార్యకు, భార్య భర్తకు. పిల్లలారా, తల్లిదండ్రులకు నమ్మకంగా ఉండటానికి సాధన చేయండి, ఆశీర్వదించబడతారు. దేవునికి నమ్మకంగా ఉండటానికి అలవాటు పడిన వాళ్ళు అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటారు. ఎక్కడన్నా మనం అపనమ్మిక చూపిస్తున్నామంటే ముందు మనం దేవునికి నమ్మకంగా లేమని అర్థం. అందుకనే గుర్తుపెట్టుకొని మనం ఎవరెవరికి నమ్మకంగా ఉండాలో గ్రహించండి. మొదటి విషయం. రెండవది, మన నమ్మకత్వానికి పరీక్షలు ఎదురవుతాయి, పాస్ అవ్వాలి. ఎందుకంటే మనకు దేవుడు శాశ్వత బహుమానాన్ని సిద్ధపరిచాడు అక్కడ. అది ఒక రోజుది కాదు, ఒక పూటది కాదు, యుగయుగాల ఆశీర్వాదం. దాన్ని స్వతంత్రించుకోవటానికి తప్పకుండా మన నమ్మకత్వాన్ని దేవుడు పరీక్షించుకుంటాడు, పరిశోధించుకుంటాడు, సరిచూసుకోవాలి.
స్వతంత్రించుకోవటానికి తప్పకుండా మన నమ్మకత్వాన్ని దేవుడు పరీక్షించుకుంటాడు, పరిశోధించుకుంటాడు, సరి చూసుకోవాలి.
మూడవది, దేవుని ఆశీర్వాదాలన్నీ నమ్మకమైన వానికే.
మూడవది,
ఒకవేళ నమ్మకస్తుడైన వాడు ముందు శోధించబడ్డా, పరీక్షించబడ్డా, ఇబ్బందులు ఎదుర్కొన్నా రెట్టింపు దీవెన తప్పకుండా పొందుతాడు.
ఇబ్బందులు ఎదుర్కొన్నా రెట్టింపు దీవెన తప్పకుండా పొందుతాడు.
ఏ పొందినట్టు
ఏ పొందినట్టు.
తప్పకుండా పొందుతాడు. అబ్రహాము నమ్మకత్వం, విస్తారమైన సంతతి అబ్రహాముకు లభించింది. ఈరోజు భూమి మీద ఉన్న ప్రజల్లో అటు శరీరపరంగా చూస్తే యూదులు అండ్ ముస్లింలు అబ్రహాం సంతతి, ఇటు ఆత్మీయంగా చూస్తే క్రైస్తవులందరూ విశ్వాసాన్ని బట్టి అబ్రహాం సంతతి. చూడండి, దేవుడి వాగ్దానం నెరవేరిందా లేదా?
అంత నమ్మకస్తుడు దేవుడు.
దేవుడు
త్యాగాన్ని పరీక్షించడమే కాదు, సమృద్ధి కూడా ఇస్తాడు.
త్యాగాన్ని పరీక్షించడమే కాదు, సమృద్ధి కూడా ఇస్తాడు.
నాకున్న పట్టెడన్నం నలుగురికి పెడతాడా పెట్టడా వీడని నన్ను గమనించాడు.
నాకున్న పట్టెడన్నం నలుగురికి పెడతాడా పెట్టడా వీడని నన్ను గమనించాడు.
అమ్మో, నా దేవుడు నన్ను గమనిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు.
అమ్మో, నా దేవుడు నన్ను గమనిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు.
ముందు దేవుణ్ణి బట్టి, తర్వాత సాటి మనిషి మీద ఉన్న ప్రేమను బట్టి.
ముందు దేవుణ్ణి బట్టి, తర్వాత సాటి మనిషి మీద ఉన్న ప్రేమను బట్టి.
సరే, దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా ముందు మనిషి మీద ఉన్న మమతను బట్టి నాకున్న దానిలో తోడ్పాటు అందిద్దామని ఇచ్చిన ఆ కొద్దిపాటి ప్రేమ, చూపిన కొద్దిపాటి ప్రేమతో విస్తారమైన కృప చూపాడు దేవుడు నాకు.
సరే, దేవుడు ఇచ్చినా
హల్లెలూయా.
హల్లెలూయా.
పొంది పొందలేదంటే అబద్ధీకులం అవుతాం. దేవుడు కార్యం చేశాడు గనుక మీ అందరికీ చెప్తున్నాను, పరీక్షలో ఉన్నారా, ప్రతికూలతలో ఉన్నారా, ఇబ్బంది కొలిమిలో కాలుతున్నారా, భయపడద్దు. నీ నమ్మకత్వాన్ని, నీ విశ్వాస్యతను దేవుడు పరీక్షిస్తుండొచ్చు.
నీ నమ్మకత్వాన్ని, నీ విశ్వాస్యతను దేవుడు పరీక్షిస్తుండొచ్చు.
నీ విశ్వాసానికి అగ్ని పరీక్ష ఎదురై ఉండొచ్చు.
నీ విశ్వాసానికి అగ్ని పరీక్ష ఎదురై ఉండొచ్చు.
తట్టుకో, దేవుణ్ణే మహిమపరచు, దేవుణ్ణే సన్నతించు.
తట్టుకో, దేవుణ్ణే మహిమపరచు, దేవుణ్ణే సన్నతించు.
తప్పనిసరిగా రాబోతున్న రోజుల్లో దేవుని కార్యాన్ని భూమి మీద చూస్తాం, నిత్య బహుమానాన్ని కూడా పొందుతాం.
తప్పనిసరిగా రాబోతున్న రోజుల్లో దేవుని కార్యాన్ని భూమి మీద చూస్తాం, నిత్య బహుమానాన్ని కూడా పొందుతాం.
ఇంకా చాలా దీవెనలు ఉన్నాయి ఆ నమ్మకస్తులకి, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ చెప్పడానికి ఇప్పుడు టైం సరిపోదు. ఒక నాలుగే చూపించాను కనుక ఇక మనం ముగింపులోకి వెళదాం. దైవజనుడు ప్రార్థిస్తాడు. అందరం తలలు వంచి కళ్ళు మూద్దాం.
స్తోత్రం, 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 స్తోత్రం. సర్వాధికారి అయిన తండ్రి, సర్వోన్నతుడు అయిన ప్రభువ, ఈ ఉదయకాలపు ఆరాధనలో నీ దాసుని నిలవబెట్టుకొని మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన సంగతులన్నింటిని బట్టి కృతజ్ఞతలయ్యా. ఎన్నోసార్లు నమ్మకత్వం విషయంలో దేవా నీకు అపనమ్మకస్తులుగా మేము తేలాం. అయినప్పటికీ నీవు నమ్మదగిన దేవునిగా మా కొరకు ఉండి ఎన్నో కార్యాలు మా కొరకు చేసినందుకు స్తోత్రాలు. ఎవరెవరికి నమ్మకంగా ఉండాలో మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు ప్రభువ. ఇదిగో ఈ మాటలు విన్న బిడ్డల్లో మేము ఏ ఏ స్థలాల్లో ఎక్కడెక్కడ పనిచేస్తూ ఉన్నామో అన్ని విషయాల్లో నీకు అందరికీ నమ్మకముగా ఉందుముగాక ప్రభువ. ఆయా సందర్భాల్లో శోధనలు ఎదురైనప్పుడు ఎక్కడ కూడా చలించిపోకుండా, కదిలిపోకుండా భక్తులు ఎలాగైతే అబ్రహాము, యోబు, దానియేలు, షద్రక్, మేషాకు, అబేద్నెగోలు నమ్మకంగా ఇదిగో నీ కొరకు నిలబడ్డారు, అలాంటి కృప మా అందరికీ కలుగునుగాక ప్రభువ. బలహీనమైన పరిస్థితులు దూరపరచండి అయ్యా. అపనమ్మకాన్ని మా నుంచి తొలగించండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నమ్మకమైన వానికి కలిగే దీవెనల గురించి మీరు మాట్లాడారు ప్రభువ. ఈ మాటలు విన్న నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ ఉన్న బిడ్డలు మాత్రమే కాదు, ఆయా దూర ప్రాంతాల్లో ఉండి ఎవరెవరు పరీక్షల్లో ఉన్నారో ప్రభువ, ఎవరెవరు నాయన పరిశోధించబడతా ఉన్నారో, ఈ శోధన కాలము తీరిపోయిన తరువాత యేసు నామములో రెండంతల ఆశీర్వాదము పొందుకొందురుగాక ప్రభువ.
నీ దాసుడు పలికిన మాటను రూఢిపరిచే దేవుడు నాయన. ఆర్థికంగా కావచ్చు, సంతానపరంగా, వ్యాపార విషయములో ఏ ఏ విషయాలు బిడ్డలు పరీక్షించబడుతున్నారో దయతో బిడ్డలను జ్ఞాపకం చేసుకొని నీ కొరకు నమ్మకంగా నిలుచున్నట్లు వారికి మాకు శక్తిని బలాన్ని మీరే అనుగ్రహించండి ప్రభువా. ఇదిగో నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రింపజేసి నీ కొరకు నమ్మకంగా బ్రతకగలిగిన కృప మా అందరికీ దయచేయమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. సాతాను ఎదుట ప్రభువా, ఇదిగో నిన్ను మహిమపరిచేవారిగానే ఉండాలి కానీ నిన్ను అవమానపరిచేవారిగా ఉండకూడదు ప్రభువా. ఎన్ని శోధనలైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని కష్టాలైనా, ప్రాణాపాయము వచ్చినప్పటికీ కూడా ప్రభువా నీ కొరకు నమ్మకంగా ఉండునట్లు మాకు సహాయమును దయచే, ఆ శక్తిని బలమును మా అందరికీ దయచేయమని దేవా, బిడ్డలు ఎదుర్కొంటున్న సమస్త శోధనల నుంచి కూడా విడిపించండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా విడిపించండి, బలహీనతల నుంచి కూడా విడిపించి కృపలో జ్ఞాపకం చేసుకోమని వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంది. బిడ్డలు తెచ్చిన నూనెను కూడా నీ రక్తముగా మార్చండి ప్రభు. వారు తీసుకుని వెళ్ళి వాడుతూ ఉండగా యేసు నామములో గొప్ప కార్యాలు జరుగునుగాక ప్రభు, స్వస్థత జరుగునుగాక ప్రభు, వారి సర్వ శరీరానికి ఆరోగ్యము కలుగునుగాక ప్రభు.
జరుగునుగాక ప్రభు, గాక ప్రభు. వారి సర్వ శరీరానికి ఆరోగ్యము కలుగును గాక ప్రభు.
బిడ్డలు చేస్తున్న ప్రయత్నాల్లో కూడా తోడై ఉండండి. వృద్ధులు మొదలుకొని పసి బిడ్డల వరకు క్షేమాన్ని దయచి వెళుతున్న ప్రయాణాల్లో కూడా తోడయ్యుండు. ఎవరికి ఏ కీడు సంభవించకుండా అందరూ క్షేమంగా వారి గృహాలకు చేరుదురుగాక ప్రభువ. తర్వాత జరుగుతున్న పరిచర్యను కూడా ఆశీర్వాదకరంగా జరిగించు. రెండవ ఆరాధనకు వస్తున్న బిడ్డలు కూడా తోడుగా ఉండి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, దూర ప్రాంతాల్లో ఉండి లైవ్ ద్వారా, జూమ్ ద్వారా వెంబడిస్తున్న బిడ్డలను కూడా ప్రత్యేకంగా ఆశీర్వదించమని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ దాసుని కూడా మంచి ఆరోగ్యమును దయచేయమని యేసు నామములోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి సహవాస సమాధానాలు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండి ఆయన కొరకు నమ్మకమైన పాత్రలుగా మనలందరినీ ప్రభువు మలచునుగాక.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సన్నిధి సహవాస సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడై ఆయన కొరకు నమ్మకమైన పాత్రలుగా మనలందరినీ ప్రభు మలచును గాక.
ఆమేన్.
ఆమేన్.
ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం.
ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం.
యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగునుగాక.
యేసు నామమునకు సంపూర్ణ విజయము కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
గట్టిగా చెప్దాం, రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
గట్టిగా చెప్తాం, రెండు చేతులు పైకెత్తి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.